ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. అందరికీ నమస్కారం. ఇక వృశ్చిక రాశి వారికి అద్భుతం జరగబోతోంది. గృహయోగము, ధనయోగము, వస్తులాభము, వాహన యోగము. నిజంగా చెప్పాలంటే ఈ నెలలో మీరు దాదాపుగా 2-3 దేశాలు ప్రయాణం చేసే అవకాశం ఉంది. అటువంటి విదేశీయానాన్ని పొందుకునే శుభయోగం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి పొందుకునే అవకాశం, ఊహించినటువంటి గొప్ప వ్యక్తులతో మీకు పరిచయం, అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయనటువంటి ఒక వ్యక్తితో మీరు తప్పకుండా చర్చలు జరిపే అవకాశం, అటువంటి శుభయోగం, శత్రునాశనం, ఆనందకరమైన శుభయోగం. ఈ హృదయ సంబంధమైనటువంటి అనారోగ్యం ఉన్న వాళ్ళకి శస్త్రచికిత్స జరగబోతుంటే ఈ నెలలో అంటే ఈ 15వ తేదీ తర్వాత మీరు చేయించుకోండి. తప్పక మీకు సంపూర్ణమైనటువంటి శస్త్రచికిత్స విజయం జరగడం, అలాగే సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. సోదరులతో మైత్రి ఉంటుంది. కోర్టు తగాదాలు ఉన్నటువంటి విషయాల్లో ఒక 10 ఏళ్ళుగా కోర్టు తగాదాలు ఉన్నాయి, 20 ఏళ్ళు అయిపోయింది, తెగదు ముడిపడదు అనుకుంటే రెండు రకాల మీకు శుభయోగాలు కలుగుతాయి. ఒకటి, పెద్దల అంగీకారంతో ఈ సమస్య పరిష్కారం అవ్వడం. రెండవది, కోర్టు ద్వారా మీ సమస్య సునాయాసమైనటువంటి పరిష్కారం లభిస్తుంది. ఊహించనటువంటి ఆస్తిపాస్తులు మీ సొంతమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఉమ్మడి ఆస్తి విషయంలో కూడా పంపకాలు జరిగేటువంటి అవకాశం చాలా బలంగా కనబడుతోంది. నేత్ర సంబంధమైన, శిరో సంబంధమైనటువంటి వ్యాధుల నుంచి బయటపడే అవకాశాలు కనబడుతున్నాయి. ఈ పైల్స్ ప్రాబ్లం అనేది కొంతమందికి ఆ ప్రాబ్లం నుంచి కూడా సంపూర్ణంగా బయటపడే అవకాశం, అది శస్త్రచికిత్స వల్ల కావచ్చు, లేదా మీరు తిన్న మందు వల్ల కావచ్చు, మీరు చేసినటువంటి నక్తము వల్ల కావచ్చు, ఈ పథ్యం అంటారు కదా, పథ్యము వల్ల కావచ్చు. ఈ మాసంలో మీకు అటువంటి అనారోగ్యం నుంచి బయటపడేటువంటి అవకాశం చాలా క్లియర్ కనబడుతోంది. ప్రశాంతత, అలాగే సంతానయోగం. ఇక్కడ ఇంకొక ముఖ్య విషయం, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి భార్యాభర్తల మధ్య మైత్రి లేదా ప్రేయసి ప్రియులు పెద్దల అంగీకారంతో ఒకటే సూచనలు కనబడుతున్నాయి, అనుకూలంగా ఉంటుంది. జ్యుడిషియరీ అలాగే విద్యా సంబంధమైన వ్యవహారాల్లో, ఉద్యోగాల్లో లాభాన్ని పొందుకోవచ్చు, ఉద్యోగ స్థిరత్వాన్ని పొందుకోవచ్చు, అనుకూలవంతమైనటువంటి ఆర్థిక ప్రయోజనం పొందుకోవచ్చు. ఇంకా ముఖ్యమైనది share market, speculation, communities, crypto currency, bit కాయిన్స్లో కూడా లాభాలు పొందుకునే శుభతరుణం. అనుకూలమైన చోటికి ప్రయాణ లాభం, తీర్థయాత్ర సేవను కూడా ఉంటుంది. తప్పకుండా మీకు వస్తు వాహన, సువర్ణ, వజ్ర, వస్త్ర ఆభరణాలు, ఇంట్లో వేడుకలు జరిగే అవకాశాలు కూడా ఈ రాశి వారికి చాలా సుస్పష్టంగా కనబడుతోంది. ఈ ఫలితాలన్నీ ఈ రాశి వారికి గోచారంలో నేను జనవరిలో చెప్పిన ఫలితాలని, ఫిబ్రవరిలో చెప్పిన ఫలితాలు రెండింటినీ అనువయించుకొని మీరు ఈ రవిగ్రహ ఫలితాల్ని సరిచూసుకొని మీరు ఆనందాన్ని పొందవచ్చును. శుభమస్తు. ఇక మీనరాశి వారికి అదృష్టయోగం వీరిది. ఆకస్మిక ధనలాభాన్ని పొందుకోవచ్చు. ఏమో మీనరాశిలో నేను కనుక 3 వారాలు బాగలేదని చెప్పినా, బట్ ఈ వారంలో నేను అందుకే చెప్తున్నా, నేను ఒకసారి జాతకాలు చూసి ఆ క్షణంలో ఆ రోజున గ్రహ గమనాన్ని, గ్రహ లగ్నాన్ని, అంటే ఆ రోజున లగ్నాన్ని బట్టే మీకు తప్పకుండా ఫలితాలు చెప్తాను. అంటే జనవరి ఫలితాలు చెప్పాను అంటే జనవరి మాసంలో ఉన్నటువంటి జనవరి మొదటి తేదీ ఉన్నటువంటి సూర్యోదయ లగ్నం, జనవరిలో ఉన్నటువంటి చంద్రుని యొక్క లగ్నం, ఆ తదుపరి రవి ఎక్కడెక్కడ ఎప్పుడెప్పుడు మారుతున్నాడు అంటే రవి 15వ తారీఖు ఎక్కడ మారాడు, 15 వరకు మీకు మకరంలో ఉంటాడు, తర్వాత ఫిబ్రవరి 15 వరకు మకరంలో ఉండి ఫిబ్రవరి 15 నుంచి కుంభంలోకి వెళ్తాడు. కుజుని యొక్క ప్రభావం వృశ్చికంలోంచి ధనుసులోకి రావడం, అలాగే వృశ్చికంలో శుక్రుడు ఉండడం, ఇలా ఈ గ్రహాల్ని బట్టి మేము ఫలితాలు చెప్తాం. మీరేదో చెప్పేసి నోటికి కుదరదండి, నోటికి వచ్చినట్టల్లా వాగడానికి కుదరదు. నేనేమి పెయిడ్ జ్యోతిష్కుని కాదు, అడ్వర్టైజ్మెంట్ చెప్పుకుని పెయిడ్ అడ్వర్టైజ్మెంట్ చేసుకునేటువంటి జ్యోతిష్కుని కాదు. ఈ విషయాన్ని మీరు గ్రహించాలి. ఉన్నది ఉన్నట్టుగా గ్రంథాన్ని అనుసరించి గోచార ఫలితాలు ఎలా చెప్పాలో దాన్ని అనుసరించి కొంతమంది వ్యక్తులు అడిగిన ప్రశ్నకి సమాధానాన్ని 10 మందితో షేర్ చేసుకునే నిమిత్తమే ఈ వీడియో చేశాను నేను. జనవరి ఫిబ్రవరి ఫలితాలని అన్వయించుకుంటూ ఈ యొక్క మకర సంక్రమణ రవి ప్రవేశంతో ఉన్నటువంటి విషయాన్ని కూడా మీరు రెండింటిని క్రోడీకరించుకొని ఫలితాలు అనుభవించాలి, ఆనందపడాలి లేదా జాగ్రత్తగా ఉండాలి. ఇది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనకి మీనరాశి వారికి లాభము, ఆనందము, ఐశ్వర్యము, share market, speculation, communities, crypto currency, bit కాయిన్స్లో లాభాలు పొందుకోవడం, విదేశీయాన ప్రయత్నం ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తున్నారు. అన్యోన్య దాంపత్య జీవనం ఉంటుంది, బంధుమిత్రులతో అనుకూలత ఉంటుంది, బంధువుల నుంచి రావాల్సిన ధనం ప్రాప్తిస్తుంది, పోగొట్టుకున్నటువంటి వస్తువులు, వాహనము, వ్యక్తులు మీకు మళ్ళీ మీ దరికి చేరేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. ఆనందకరమైనటువంటి ఆరోగ్యం, ప్రయాణ లాభం, ఇంట్లో వాస్తుపరంగా అన్ని మార్చుకునేటువంటి అవకాశం, ప్రతి వ్యక్తి నుంచి ఆదరణ పొందుకోవడం. ఈ రోజున ఈ క్రీడలు, కళలు ఉన్నటువంటి వ్యక్తులు అంటే కళాకారులు, క్రీడాకారులకి చాలా మంచి ప్రయోజనం కలిగే అవకాశం. గొప్ప గొప్ప వ్యక్తులతో మీ పరిచయాలు, దేశ విదేశాల్లో మీ పర్యటనని అనుకూలంగా మార్చే అవకాశం, ధనయోగం, వస్తువాహన సౌలభ్యాన్ని పొందుకునే అవకాశం, విపరీతమైన రాజయోగం, రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకునే అవకాశాలు. అలాగే శత్రువుల నుంచి కూడా మీరు మంచి శుభయోగాన్ని పొందుకోవచ్చు. ఆ శత్రువులు మీ పాదాక్రాంతులు అయ్యేటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఎలక్ట్రానిక్ వస్తువుల్ని కొనుగోలు చేసే అవకాశం, ఈ ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్ వస్తువుల్ని కొనుగోలు చేయడం కానీ ఆ వ్యాపారం ఉన్నటువంటి వ్యక్తులకి మంచి లాభసాటి వ్యాపారం కానీ జరగబోయేటువంటి శుభయోగం, ధనవృద్ధి, కార్యసిద్ధి, మంచి ప్రవర్తనతో ఆనందయోగం, వైద్యులకి సంబంధమైనటువంటి విషయాల్లో అనుకూలత, అలాగే లాటరీల వల్ల, జూదం వల్ల కూడా ధనప్రాప్తి పొందుకునే శుభయోగాలు. ఇక్కడ మరొక విశేషం ఏంటంటే ఈవెంట్ మేనేజ్మెంట్ వర్క్ ఉంది కదా, ఈవెంట్ మేనేజ్మెంట్ వరకు కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. రైతన్నలకి గోధుమ పంట, అలాగే ఈ యవలు పండిస్తారు కొంతమంది, ఈ యవధాన్యం పండించే వారికి చాలా మంచి ప్రయోజనం. అలాగే బంతి పువ్వులు, చామంతి పువ్వులు పండించేటువంటి రైతుకు కూడా మంచి లాభసాటి వ్యవహారంగా చెప్పబడుతోంది. ఇది ఈ రాశికున్నటువంటి శుభయోగాలు. అలాగే మనకి రవి మకరంలోకి ప్రవేశించడం కూడా సింహరాశి వారికి ప్రయోజనం కలిగిస్తుంది. మరి శత్రుక్షేత్రం అయినప్పటికీ కూడా రవి వలన వీరికి రాజకీయ లబ్ధి, ధనయోగము, శత్రునాశనము, వృత్తి ఉద్యోగాది లాభాలు పొందుకోవడం, ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తి, share market, speculation, commodities, crypto currency నుంచి ఇక్కడ బిట్ కాయిన్స్ వల్ల కూడా లాభాలు పొందుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కళాకారుల, క్రీడాకారులకు కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం కనబడుతున్నాయి. సోదరుల వల్ల ఉన్నటువంటి ఆస్తి సంబంధమైనటువంటి విషయాల్లో కూడా మీకు తప్పక ఉన్నతమైనటువంటి ప్రయోజనం, ఆస్తి పంపకాలు పొందుకునే శుభయోగం ఉంటుంది. అంటే రవి మీకు ఆరోగ్యాన్ని కలిగిస్తాడు. శత్రుక్షేత్రమైనప్పటికీ కూడా షష్టమ స్థాన స్థితి కనుక మంచి అనుకూలవంతమైన పోటీతత్వంలో విజయాన్ని కలిగించే అవకాశం కూడా తప్పకుండా ఉంటుంది. మనోనిబ్బరం ఉంటుంది. ఇంట్లో ఏదన్నా వేడుక జరిగే అవకాశాలు ఉన్నాయి. తీర్థయాత్ర చేసేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వాళ్ళకి రాజకీయ రంగంలోనే చాలా మంచి లాభాలు పొందుకునే అవకాశం ఉంటుంది. ఏదైనా ఒక మంత్రి పదవి కూడా మీకు పొందుకోవచ్చును. అలాగే అత్యంత ముఖ్యమైనది విదేశాలకు వెళ్ళే నిమిత్తమై మీరు చేస్తున్నటువంటి ప్రయత్నం తప్పకుండా విజయాన్ని కలిగించే అవకాశం. విదేశాలలో ఉన్నవారు కూడా ఖచ్చితంగా అనుకూలవంతమైనటువంటి స్థిర నివాసాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. అలాగే గ్రీన్ కార్డ్, PR, H1B వీసాలు కూడా పొందుకునేటువంటి అవకాశాలు ఈ రాశి వారికి తప్పకుండా కనబడుతున్నాయి. కాబట్టి ఈ మకర సంక్రమణ పుణ్యకాలం నుంచి సింహరాశి వారికి కూడా అనుకూలవంతమైన అనుబంధ బాంధవ్యాలు, వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి పొందిన అవకాశం, మాట తీరుతో అందరినీ ఆకట్టుకోవడం, పౌరుషం ఉంటుంది. మళ్ళీ పౌరుషము, దర్పము, అహంకారం కూడా ఉంటుంది. కానీ ఎక్కడ ఎట్లా ప్రవర్తించాలి అనేది బాగా తెలియడం వల్ల ఈ మాసంలో మీకు అనుకూలవంతమైన ఫలితాలు కూడా కలుగుతాయి. మీరు తప్పకుండా గుర్తుపెట్టుకోండి, జనవరి 15 నుంచి మళ్ళీ ఫిబ్రవరి 15 వరకు మిగతా గ్రహాల యొక్క శుక్ర, బుధ, కుజ సంచారంతో పాటు ఆ ఫలితాలు చెప్పున్నాను. ఇప్పుడు రవి వలన ఎటువంటి ఫలితాలు వస్తున్నాయనే విషయాన్ని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం వచ్చింది కాబట్టి మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. కనుక మీరు తప్పకుండా ఈ ఫలితాన్ని ఆ ఫలితాల్ని అన్వయించుకొని శుభయోగాలు పొందాలని కోరుకుంటున్నాను. నేను మొదట్లో చెప్పాను కదా, ఎవరెవరు ఈ యొక్క ఫలితాలు అన్వయించుకోవాలో వారి ఫలితాల్ని అన్వయించుకొని తప్పకుండా శుభమైన ఫలితాలు పొందాలని ఈ యొక్క నాలుగు రాశుల వారికి బ్రహ్మాండమైనటువంటి శుభయోగాలు పొందుకునే అవకాశం ఉంది. మరి మిగిలిన రాశుల పరిస్థితి ఏమిటి అంటే, కాస్త మకర సంక్రమణ పుణ్యకాల స్నానము చేయండి. గోధుమలు, రాగి పాత్ర, ఆవు నెయ్యి, తెల్లని ఎర్రని వస్త్రము, యవలు, నవధాన్యాలు వీలైనంత వరకు మీరు దానం చేసుకునే ప్రయత్నం చేయండి. సూర్యునికి ఒక నదిలో ఏదైనా జీవనదిలో మునిగి సూర్యునికి అర్ఘ్యమిచ్చి నమస్కారం చేసుకోండి. సమస్త శుభయోగాలు పొందుకోవచ్చును అని తెలియజేసుకుంటూ ఈ మకర సంక్రమణ కాలం నుంచి మీకు మరొక మాసం వరకు ఈ ఫలితాలు తప్పకుండా ఉంటాయని, తదుపరి మళ్ళీ రవి యొక్క ప్రభావం చేత వేరే రాశుల వారికి కూడా అనుకూలమైన శుభ ఫలితాలు పొందుకోవచ్చును. మిగిలిన రాశులందరూ కూడా సూర్య నమస్కారాలు చేసుకోవడం, సూర్య ధ్యానం, సూర్యుడి అష్టోత్తరం చదవడం వల్ల సమస్త శుభయోగాల పరంపర పొందుకోవచ్చును అని తెలియజేసుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.